Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాల్లో మోంథా తుపాను ప్రభావం ఇంకా పూర్తిగా తగ్గకముందే మరో అల్పపీడన ప్రమాదం ముంచుకొస్తోంది. భారత వాతావరణ శాఖ తాజా అంచనా ప్రకారం నవంబర్ 4వ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న అండమాన్ సముద్ర ప్రాంతంలో ఒక కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం క్రమంగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉందని అధికారులు హెచ్చరిస్తా ఉన్నారు. ఈరోజు బంగాళాఖాతంలో బలమైనటువంటి ద్రోణి ఏర్పడి రేపటికి అల్పపీడనంగా మారొచ్చు. ఇది తూర్పు బంగాళాఖాతం, థాయిలాండ్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా వేసింది భారత వాతావరణ శాఖ. అంటే ఇప్పుడు తుఫాను ప్రభావం ఇంకా ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మోంథా తుఫాను మిగిల్చినటువంటి ఈ విషాదం నుంచి, ఈ విపత్తు నుంచి ఇంకా ప్రజలు కోలుకోలేదు. మొత్తం అతి భీకరమైనటువంటి గాలులతో మోంథా తుఫాను భారీ వర్షాలు తీసుకొచ్చి మొత్తం ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత జిల్లాలతో పాటు తెలంగాణలో ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్, నల్గొండ ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఏక బిగిన కురిసినటువంటి వర్షాలకు పూర్తిగా కుదేలైపోయారు. ఇళ్ళు కొట్టుకుపోయిన జనం 16 మందికి పైగా తెలంగాణలో చనిపోయిన పరిస్థితి ఉంది. పంట పొలాలు మునిగిపోయినాయి, మనుషులు కొట్టుకుపోయారు, తర్వాత ఆ ధాన్యం కూడా తెరిచిపోయింది. మొత్తం కకావికలం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ మోంథా తుఫాను మిగిల్చినటువంటి విషాదం అది. ఇంకా ఇప్పుడిప్పుడే ప్రభుత్వాలు కూడా స్పందిస్తున్నాయి, క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ ఉన్నారు, నష్టం అంచనా వేస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఆగమేఘాల మీద నష్టం అంచనా వేస్తూ మళ్ళీ కూడా ఎవరైతే పునరావాస కేంద్రాలకు తమ ఇళ్లను వదిలేసుకుంటూ వెళ్ళిపోయారో వాళ్ళు ఇప్పుడిప్పుడు ఇళ్ళకు వస్తున్నారు. అంతలోపే ఒక పిడుగు లాంటి వార్త మళ్ళీ వస్తోంది. ఇంకొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది, ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉంది. అది మెల్లగా అల్పపీడనంగా తర్వాత మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది అని చెప్పి ఈ అంచనా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలు భయపడే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇది ఇంకెక్కడ ఇంకొక తుఫానుగా మారుతుందేమో, మళ్ళీ అసలే మూలుగుతున్నటువంటి నక్క మీద తాటిపండు పడ్డ చందంగా పరిస్థితి ఎక్కడ తయారవుతుందని చెప్పి ఒక ఆందోళన కనిపిస్తుంది. ఇప్పటికే కుదేలైపోయాం, ఇప్పటికే సర్వం కోల్పోయాం, ఇప్పుడే ఇంకా శక్తి కూడా తీసుకుని ముందుకు పోతున్న పరిస్థితుల్లో మళ్ళొకసారి తుఫాను వస్తే, మళ్ళీ భారీ వర్షాలు పడితే ఏంటి మా పరిస్థితి అంటూ చాలామంది భయపడే పరిస్థితి ఉంది. నిజంగా వాతావరణ వ్యవస్థ సమాచారం ఇచ్చిన దాని ప్రకారం పశ్చిమ వైపు కదులుతూ దిశ మార్చుకోకుండా ఆ అల్పపీడన ద్రోణి అలాగే ముందుకొస్తే కనుక ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతానికి, ముఖ్యంగా గుంటూరు జిల్లాను చేరుకుంటుందని వాతావరణ శాఖ అధికారులు ఒక భవిష్యత్ అంచనా వేశారు. ఒకవేళ అది దిశ అట్లా మార్చుకోకుండా అలాగే వస్తే ఏపీ తెలంగాణలో మళ్ళీ భారీ వర్షాలు పడతాయి. అది దిశ మార్చుకొని వేరే అటు దేశాల వైపు వెళ్ళిపోతే ఇబ్బంది లేదు. కానీ ఇటువైపే దూసుకుంటూ వస్తే, ఆంధ్రప్రదేశ్ ఈ తీర ప్రాంతం వైపు ఇట్లాగే దూసుకుని వస్తే మొన్నటి మిగిల్చినటువంటి విషాదం మళ్ళీ వచ్చే అవకాశం ఉందని చెప్పి అందరూ భయపడుతూ ఉన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో, దక్షిణ కోస్తా, తెలంగాణ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఇది ఇటువైపే వస్తే.
మోంథా తుఫానుతో అనేక ప్రాంతాలు జలమయమైపోయాయండి. ఇంతకుముందు నేను చెప్పినట్టు పంట నష్టం జరిగింది, చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, చాలామంది తమ కుటుంబ సభ్యులను కోల్పోయారు వాగుల్లో కొట్టుకుపోయి. ఇంకా చాలా కుటుంబాల్లో తీరని విషాదం నెలకొంది. మళ్ళీ ఈ తుఫాన్లు వెంట వెంటనే వస్తే ఎలా అని చెప్పి ఆ ఆందోళన కనిపిస్తోంది. వాతావరణ శాఖ అధికారులు ఒక అంచనా వేశారు, ద్రోణి ఏర్పడే అవకాశం ఉంది. మన అంటే ప్రభుత్వాలకి ముందస్తు హెచ్చరికలు పంపించాలి వాతావరణ శాఖ, వాళ్ళ బాధ్యత అది. సో డెఫినెట్గా ఇది కూడా ఆగ్నేయ బంగాళాఖాతం వైపుగా ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉంది. ఒక 2 రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఇంకా 100% చెప్పట్లా, ఒక అంచనా వేశారు. 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది. అల్పపీడన ద్రోణి ఎంత బలంగా ఏర్పడుతుంది, అది వాయుగుండంగా ఏ విధంగా మారే అవకాశం ఉంది, అసలు తుఫానుగా మారుతుందా, అంత బలంగా తయారవుతుందా లేదన్నది కూడా అతి త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. కానీ మళ్ళొక ద్రోణి ఏర్పడుతుందని ఒక వాతావరణ శాఖ చేసినటువంటి అంచనాతో మళ్ళీ ఒక భయం పట్టుకున్న పరిస్థితుంది. ఆ మోంథా తుఫాను విషాద ఛాయలు ఇంకా పోలేదు. మళ్ళీ ఇలాంటి వార్త వినడంతో ఆందోళన ఎక్కువవుతున్న పరిస్థితి ఉంది.